ప్లేస్ ఇచ్చే అక్క.
కోళ్ళు కూడా ఏ కోళ్ళు ఎక్కడ ఉన్నాయి?
నువ్వు లోపల ఉన్నాయి, లోపల.
తీయడం కాదు.
ఆవిడ వాయిస్ ఈవేళ ఉంటే రేపు మారిపోతాయి సర్వే నెంబర్లు. పాత సర్వే నెంబర్ ఉంటుంది, కొత్త సర్వే నెంబర్ ఉంటుంది. ఇప్పుడు మొన్న ప్రభుత్వంకి ఈ సర్వే నెంబర్ ఇంకో దగ్గరికి వెళ్ళి
ఏ మొత్తం అందరి ఫోటోలు తీయ, మొత్తం తీయి, వీడియో తీ.
ఏటే చేస్తారు అమ్మా? మీకు సంబంధం లేని గొడవ ఎందుకు చెప్పు? ఏంటి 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 చెప్పు. కాగితాలు ఎటున్నాయి? కాగితాలు ఎటున్నాయి చూపించమను. మరి తీరా? ఎందుకు లాక్కుంటారు? ఎందుకు లాక్కుంటారు మరి మీ?
అటండి అలా అలా రమ్మను, వాళ్ళ ఇద్దరు రమ్మను. ఇటు రమ్మా.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈ ఘటన జరగడం చాలా దురదృష్టకరం. ప్రీవియస్గా ఆల్రెడీ వీటి మీద కేసులు ఇవ్వడం, కంప్లైంట్ ఇవ్వడం, 100 ఫోన్ చేయడం, సిపి గారికి కానీ కలెక్టర్ గారు కానీ కంప్లైంట్ ఇచ్చి తీసుకోవడం, ఆయన లీగల్గా చూసుకోవడం, మేము లీగల్గా కోర్టుకి అప్రోచ్ అవ్వడం అన్నీ జరుగుతున్నాయి. అన్నీ కోర్టులో ఉన్నాయి. కోర్టు మేము కూడా వాళ్ళు వచ్చినట్టు కూడా అదే చెప్తున్నాం, మీరు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకొని కోర్టులో నుంచి మీదని మీరు ప్రూవ్ చేసుకొని మీరు మాకు చెప్తే కాగితాలు చూపిస్తే మేము ఖాళీ చేస్తాం. అదేం కాకుండా వాళ్ళు దౌర్జన్యం చేసి ఒక పోలీసుని కానీ ఎవరు కానీ ఎటువంటి న్యాయ వ్యవస్థని ఉపయోగించకుండా దౌర్జన్యానికి మనుషులు తీసుకొచ్చి ఇది నాలుగోసారి దౌర్జన్యానికి మనుషులు తీసుకొచ్చి ఆడోళ్ళని మగోళ్ళని, ఈరోజైతే మగోళ్ళు మరీ దారుణం, అందరూ కూడా నిషాలో ఉన్నారు. మరి ఏంటి తాగుతున్నారు, ఏం తింటున్నారు, అంత నిషాగా ఉన్నారు. కత్తులు పట్టుకున్నారు, గులపాలు పట్టుకున్నారు, కర్రలు పట్టుకున్నారు. ముసలోళ్ళు లేదు, ఎవరు లేరు, ఎవరు పడితే వాళ్ళే, ఇది అది లేదు. ఇదిగోండి ఎలా చింపేశారు, ఫోన్ ఇసిరేశారు, చింపేశారు, కత్తులు పట్టుకుని తోసేస్తున్నారు. ఎంత నాపగలమండి అంతమందిని మేము ఉండేది ఐదుగురు. తర్వాత ఒకరికి ఫోన్ చేసుకుని తప్పించుకున్నాం. తప్పించుకున్నా సరే ఉపయోగం లేదు. ఎప్పుడైతే పోలీస్ 100 ఫోన్ చేసిన తర్వాత వచ్చారో అప్పుడు గెలిపారు. అప్పటికి ఇదంతా నాశనం చేస్తారు, ఇంకేం లేదు. ఇప్పుడు ఉండడానికి కూడా జాగా లేకుండా చేస్తారు. అంత అంత ఇబ్బంది పెట్టారు. ఈ నంబాల నాగేశ్వరరావు, నంబాల అరవింద్ వీళ్ళిద్దరూ ఎక్కడుంటే అక్కడ కబ్జా చేయడమే పని. జాగా చూడడం, ఎన్నాళ్ళు బట్టి ఉందో చూసుకోవడం, ఇది ఎవరికి లేవు, కాగితాలు లేవు, మనం కాగితాలు సృష్టిద్దాం అని సృష్టించి చేసి ఓన్లీ కబ్జా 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 అదే పని. మీరు ఎక్కడైనా ఎతకండి, వెళ్ళండి. నంబర్ నాగేశ్వరరావు అంటే ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అడిగినా చెప్తారు వాళ్ళ కోసం ఎంతగా అంత దరిద్రంగా. దాంతోపాటు ముసలోళ్ళు ఇద్దరు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాత్రులు ఏమవుతుందని మేము కూడా బయట నుంచి చాలా దూరం దూరం ఉంటున్నారు వచ్చి చూడడానికి. వాళ్ళకి ఏదో ఓనర్ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కాపలా కాసమంటే అప్పటి నుంచి 68, 64లో ఇక్కడ ఉంటున్నారు. 68 నుంచి కాపలా కాస్తున్నారు జాగాని. ఈ రోజు 68 నుంచి అంటే దగ్గర దగ్గర 40 సంవత్సరాలు దాటిపోయింది, 58 సంవత్సరాలు దాటిపోయింది. అయినా సరే ఈరోజు కూడా వాళ్ళు ఎటువంటి రాకుండా ఇప్పుడు నాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని చెప్పి దొంగ కాగితాలు సృష్టించుకొని వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు. న్యాయ వ్యవస్థను అందరూ కూడా మరి ప్రలోభ పెడుతున్నారు లేదా దొంగ కాగితాలు సృష్టిస్తున్నారు తెలియదు, కానీ మొత్తానికి మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు. పోలీసులకి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా మా కోసం ఈ ముసలి వాళ్ళకి ఎటువంటి ప్రాణహాని లేకుండా చూడమని చెప్పినా సరే ఏం జరగట్లేదు. మళ్ళీ యథాతిథి.